హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, అందరం బాగుండాలి. ఇంక ఇక్కడ మన బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా అక్కడ వెళ్ళిపోతే ఏంటంటే వాటర్ మిలన్ అయితే తీసుకొచ్చిండు అనమాట. తీసుకొస్తే ఇంకా అక్కడైతే కట్ చేసిండు ఆయనే. కట్ చేస్తే ఇంకా మనిషికి ఒక ముక్క అయితే తీసుకొని తింటా ఉన్నాం. నువ్వు గింజలు తింటా, అక్కడ కామెడీ చేస్తూ ఉన్నాడు మా ఆయన అయితే. నువ్వు గింజలు తింటావు, గింజలు తింటే బలం అంటున్నావు కదా నువ్వు, నువ్వే తిను గింజలు అని చెప్పేసి గి గింజలు ఉన్నాయి నాకు ఇచ్చేస్తూ ఉన్నారండి. అయితే నేను సెల్లో చూసిన అనమాట, వాటర్ మిలను సీడ్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్ ఏంటంటే తింటే మంచిది అని చెప్పేసి నేను సెల్లులో విన్నాను. వింటే ఇంకా చెప్పాను వాళ్ళకి, సరే నువ్వు తినేసి అని అన్ని గింజలు నా ముంగట పెట్టిన. ఫుల్ కామెడీ, నాకైతే మస్తు నవ్వొచ్చింది. ఆ సీడ్స్ అని నువ్వే తినేసి అని చెప్పేసి ఇంకా నా ముంగట పెట్టేసిళ్ళు. ఏంది చెప్పినందుకు నా ముంగట పెడతారా అని చెప్పేసి ఇంకా నాకు మస్తు కోపం వచ్చింది, నవ్వు వస్తుంది. సరే అని చెప్పేసి మళ్ళీ ఇంకా ఇంకా అన్ని గింజలు అన్ని సీడ్స్ తీసి మళ్ళీ తర్వాత తీ మంచిగా కట్ చేసి ఇచ్చిళ్ళు అనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా తినేస్తూ ఉన్నాం. వాటర్ మిలన్ సీడ్స్ తింటే మంచిదేనండి. ఇంకా అట్లయితే ఇంకా గడిచిందనమాట. సాయంత్రం కట్ చేసి ఇచ్చిండు, కట్ చేసిండు అనమాట. ఇంకొక పీస్ అయితే అట్నే ఉందన్నమాట, ఆ ఫ్రిడ్జ్లోనే ఉంది ఆ పీస్ అయితే. ఇంకోటి ఇంక ఇది ఒకటైతే కట్ చేస్తే తిన్నామన్నమాట. ఇంకా అక్కడైతే తింటా ఉన్నాము, ఇక నవ్వుకుంటూ తింటా ఉన్నారు. మొన్న మొన్న తెచ్చిన ఇంకా ఫ్రూట్స్ నిన్న మంగళవారం ఏమో తీసుకొచ్చిండు అనమాట వాటర్ మిలన్ అయితే. మంగళవారం కాదు, సోమవారం సోమవారం రోజైతే తీసుకొచ్చిండు అనమాట. సోమవారం పిల్లల్ని స్కూల్ నుంచి వాళ్ళు తీసుకురాగా తీసుకొచ్చిండు అనమాట. ఈవినింగ్ అయితే మూ త్రీ థర్టీకా ఏమో తీసుకొచ్చిండు. తర్వాత అయితే ఇంకా నేనైతే దోశపిండి అయితే నానబెట్టేశాను. నానబెట్టేసి ఇంకా సోమవారం నైట్ అయితే మంచిగా పట్టాను అనమాట మిక్సీ. సోమవారం మొత్తం నైట్ నానింది. నాని ఇంకా కొద్దిగా అయితే మొత్తం కింద పోగునండి. అసలు నేను లేచిన చూసిన మొత్తం ఇట్లా పొంగు వచ్చింది. ఇట్లా ఎక్కడ పొంగిపోతుంది అనుకున్నా, కాకపోతే ఇంకా ఫ్రెష్ అప్ అయినాక తీద్దామని చెప్పేసి ఫ్రెష్ అప్ అయ్యేదాకా అట్నే అయినా దాన్ని చూసుకుంటూనే దాన్ని చూసుకుంటూ పని చేస్తూ ఉన్నాను. ఫ్రెష్ అప్ అయ్యేదాకా ఆగుతుందా లేదా అదని చెప్పేసి కింద పొంగిపోతుందా అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. కాకపోతే ఇంకా పొంగలేదు. మూత ఇట్లా పైకి వచ్చింది, అది బుడగ రాగానే ఈ మూత అనేది పైకి వచ్చింది అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయినాక మంచిగా పిండి తీసిన, ఆ పిండి తీసి కొద్దిగా పిండి మన వేరే చాలా ఉండే పిండి చాలా పట్టిన కొద్ది కొద్దిగా పడితే ఏంటంటే ఊరికే మిక్సీ చేసుడు అవుతుంది. కొద్ది కొద్దిగా అంటే రెండు టూ డేసే వస్తుంది. ఈరోజు వేసిందా మళ్ళీ రేపటికి వస్తుంది. అందుకని చెప్పేసి కొద్దిగా ఎక్కువ నానబెట్టేసాను మన దోశకైతే పిండి.
ఇంకా ఎక్కువ ఉన్నది కాబట్టి అదే గిన్నెలోకి అదే గిన్నెలో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి ఇప్పుడు కావాల్సినంత అయితే తీసుకున్నాను అనమాట. దోశ అయితే ఇంకా ఉల్లి కారం దోశ అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా ఆయనకు ఉల్లి కారం దోశ కావాలంట, కామెడీ కామెడీ చేస్తాడు. ఇంకా ఆయనకు ఉల్లి దోశ కారం అయితే వేసేసాను అనమాట. పచ్చిమిర్చి కట్ చేసుకున్నాడు, ఆయన కట్ చేసుకున్నాడు లేని పాపం. పచ్చిమిర్చి ఆనియన్ అయితే కట్ చేసి నేను కట్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకా పిల్లలకి అవన్నీ సర్దుతూ ఉన్నాను. ఇంకెక్కడ పాపం సర్దుకుంటుంది అని చెప్పేసి కట్ చేసిండు అనమాట. ఇంకా దోశ అయితే ఆయనకైతే రెండు దోశలు అయితే వేసి ఇచ్చిన, కారం పచ్చిమిర్చి వెల్లుల్లి మన కారం దోశ అయితే వేసి ఇచ్చిన, వెల్లుల్లి ఇంకా మన ఆనియన్ దోశ అయితే వేసి ఇచ్చిన అనమాట. వేసి ఇచ్చినాక మంచి కొబ్బరి చట్నీ అయితే వేసిన, అసలు మస్తు వచ్చింది కొబ్బరి చట్నీ అయితే, చాలా బాగా వచ్చింది. ఇంకా కొబ్బరి చట్నీ ఉల్లి దోశ కాంబినేషన్ అసలు ఏమన్నా ఉన్నది అసలు. ఇంకా ఆయనకి వేసి ఇచ్చి ఎనభై రూపాయలకు ప్లేట్ అని చెప్పేసి ఆయన ఉల్లి దోశ అట్నే ఉన్నదండి. ఇప్పుడు బయట దోశ అట్నే ఉందన్నమాట రేట్ అయితే అని చెప్పేసి ఎనభై రూపాయలు ఇచ్చేసి ఉల్లి దోశ అని చెప్పేసి ఇంకా అంటే నవ్వుకున్నాడు అనమాట. అండ్ అన్నీ ఉన్నాయి అందులో, కొబ్బరి చట్నీ కారం దోశ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా వేసి ఇచ్చేసాను ఆయనకైతే. పిల్లలకైతేనేమో చిన్న చిన్న దోశలు వేసి ఇంకా కొబ్బరి చట్నీ పల్లీ చట్నీ అయితే పెట్టేసిన అనమాట వాళ్ళకైతే. నేనైతే చిన్న చిన్నగా వేసుకున్న దోశలు, నేనైతే చిన్న చిన్నగా ఒక టూ అయితే వేసుకున్నా. టూ వేసేసుకొని నేను కూడా తినేసిన అనమాట. తినేసినాక ఇంకా తర్వాత నేను ఎప్పుడైనా టిఫిన్ తిన్నాకనే చాయ్ తాగుతా, ఒకవేళ టిఫిన్ లేకపోతే చాయ్ తాగేస్తా. తర్వాత చాయ్ తాగమన్నా టిఫిన్ చేసినాక చాయ్ అయితే పోసుకొచ్చుకొని ఇంకా పైన బిస్కెట్ ఉంటే అదే పైన బిస్కెట్ ఇదేంటిది వీటిని ఉస్మానియా బిస్కెట్లు ఏమంటారు, ఇంకా అవైతే ఒక బిస్కెట్ అయితే తీసుకొని ఇంకా తినేస్తూ ఉన్నాను అనమాట మార్నింగ్ ఏదైతే. ఇంకా అక్కడ బిస్కెట్ను చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను. పిల్లలు కూడా పిల్లలకి కూడా పెద్ద పెద్ద దోశలు అయితే ఒక్కొక్కటి వేసి ఇచ్చిన, వాళ్ళు తినేసిళ్ళు అనమాట. స్వీట్కి ఏమో చిన్న చిన్న ఆనియన్ చిన్నగా ఏమో కొన్ని ఏమన్నది ఆమె కొనేసి ఇంకా ఆమె కూడా దోశలు వేసి ఇచ్చిన. ఇదైతే ఈరోజు మార్నింగ్ అనమాట. ఈరోజు మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నైట్ నైట్ తోమిపెట్టిన గిన్నెలు ఉన్నాయి కదా, ఇంకా అవైతే ఎక్కడి ఎక్కడైతే సర్దేసుకుంటా ఉన్నాను. అవి సర్దేసుకుంటే మళ్ళీ ఇప్పుడు వీళ్ళకు లంచ్ బాక్స్లోకి అండి అండు వండుతా కదా, మళ్ళీ ఆ గిన్నెలు పడతాయి. మళ్ళీ ఇవన్నీ మనం ఎక్కడెక్కడ సర్దేసుకున్నాం అనుకోండి నైట్ మళ్ళీ అవి తోమి అందులో పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇవైతే ఎక్కడెక్కడైతే సర్దేస్తూ ఉన్నాను. ఇంకా సర్దేసి వాళ్ళకు మళ్ళీ వంట అయితే ప్రిపేర్ అయితే చేయాలి. ఇడ్లీ పెడదానంటే ఇడ్లీ వద్దన్నారు, ఏమైనా హెల్తీ ఫుడ్ ఇవ్వలేని పిల్లలు వద్దంటారు, ఇగ్నోర్ చేస్తారు పిల్లలు. ఇంకా మన పిల్లలు కూడా అంతే ఇగ్నోర్ అయితే చేస్తారు. ఇడ్లీ పెడతానంటే అసలు ఎంత మంచిగా పెడతానంటే ఏమైనా sweety Maggi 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 ఇవే అంటుందన్నమాట. ఇంకా ఎగ్ మ్యాగీ తీసుకెళ్తేనేమో వాళ్ళ టీచర్ తిడుతుంది, అది ఇంకా టీచర్ తిడుతుంది అంటే కూడా వినలేదు ఈరోజు. ఈరోజు అయితే పట్టుకొని వెళ్ళిళ్ళు, టీచర్ కోపడుతుంది కావచ్చు స్వీటీని అయితే ఎగ్ మ్యాగీ తెచ్చుకోవద్దంటది. ఈరోజు వీడింటి.